దేవుణ్ణి నీవు వ్యక్తిగతంగా తెలుసుకో. మా నాన్నకు తెలిసిన దేవుడు, మా అమ్మకు తెలిసిన దేవుడు, మేము క్రిస్టియన్స్ కనుక, మేము క్రిస్టియన్స్ కనుక దేవుడు నాకు తెలుసు. ఏయ్, ఈ మాటల పక్కన పెట్టు కొడుకా. నీవు దేవుణ్ణి వ్యక్తిగతంగా టేస్ట్ చూడు. ఇప్పుడు వీళ్ళున్నారు, రేయ్ ఈడున్నాడు మా వాడు ఓసన్న, నాకు తెలుసు దేవుడు, వ్యక్తిగతంగా తెలుసు. నాకు తెలిసిన దేవుడు వాడికి ఏమీ కాదు. వాడి జీవితం బాగుపడాలంటే వాడు దేవుణ్ణి వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పాలి. దేవుని మనస్సు ఏమిటో తెలుసుకోవాలి. అదే పౌలు ఏమంటాడంటే తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పన్నెండో వాక్యములో, ఈ హేతువు చేత నేను శ్రమలు అనుభవిస్తున్నాను కానీ నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును, నేను ఎరుగుదును, నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును.
వానిని నేను ఎరుగుదును.
నా కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు, సమస్యలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, లేదా సమృద్ధి రావచ్చు, సంతోషం రావచ్చు, ఘనత రావచ్చు. నా దేవుణ్ణి నేను వ్యక్తిగతంగా తెలుసుకోవాలి.
దేవుణ్ణి నేను వ్యక్తిగతంగా తెలుసుకోవాలి.
నేను ఎరుగుదును అన్నాడు. నీకు నీ దేవుడు ఎరుగునా, నీవు ఎరుగుదువా? ఆయన మనసు నీకు తెలుసు అంటున్నాను నేను. స్తోత్రం చెప్పగలరా? అమ్మా, నా బాధ అర్థమవుతుందా? నా బా భావన అర్థమవుతుందా? నీవు దేవుణ్ణి ఎరుగున్నావా? ఎరుగుంటే ఒక్క మాట చెబుతాను నేను. దేవుణ్ణి నమ్ముకుంద ఒక కుటుంబం, దేవుణ్ణి నమ్ముకుంద కుటుంబం, విస్తారమైన ఆస్తి వచ్చింది, పది మంది పిల్లలు పుట్టారు. ఆ దేశంలోనే గొప్ప స్థితిమంతుడయ్యాడు. ఒక్క రోజులో పది మంది పిల్లలు చనిపోయారు. ఆస్తిపాస్తులన్నీ సర్వనాశనం అయిపోయినాయి. చివరికి రిక్తులుగా మారిపోయారు. దేవుణ్ణి నమ్ముకొనే పైకి వచ్చారు. దేవుణ్ణి నమ్ముకొని ఉండగానే సమస్తమును కోల్పోయారు. అది ఆ కుటుంబంలో జరిగిన భయంకరమైన పరిస్థితి. ఊరు ఊరంతా కోడై కోస్తుంది, ఊరు ఊరంతా కోడై కోస్తుంది. చివరికి రోగాలు వచ్చినాయి, తట్టుకోలేని పరిస్థితి. ఆమె వచ్చి అంటది, భార్య తట్టుకోలేక, ఏమండి ఇంకా నువ్వు యథార్థత, భక్తి, నీతి, యథార్థత వదలకుండా ఉంటావా? ఏం చేసి ఏం చేశాడని దేవుడు మనకి యథార్థతను వదిలి చచ్చిపోవచ్చు కదా, నీ బాధ నేను చూడలేకపోతున్నాననింది భార్య. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు తెలుసండి? అమ్మా, మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడవచ్చా? మూర్ఖులు మాట్లాడే మాటలు నువ్వు మాట్లాడవచ్చా? దేవుడు మనకు అనుగ్రహించిన మేలే అనుభవించుట తగునా? ఏ నష్టం కానీ కీడు కానీ అనుభవించుట తగదా? ఒకసారి ఆలోచించు.
దేవుని చేతుల్లో మనం లేమా అని చెప్పాడు. కొంతమంది వచ్చి అంటారు, భార్యతో చెప్పాడు ఆ మాట, రోగం వచ్చింది, ఇంత కృషించిపోతున్నావు, కుళ్ళిపోతున్నావు, నీ దేవుడు ఏడాయా అంటే అంటాడు, రేయ్ బాబు, నా విమోచకుడు సజీవుడు, నన్ను విమోచించేవాడు సజీవుడయ్యా. నేను కుళ్ళి కృషించి నశించిపోయినా మరలా నా దేవుడు నన్ను ఆరోగ్యంగా లేపి ఆయనను చూసే నేత్రాలు ఇస్తాడు. ఎంత మంచి మాట అండి. దేవుని మనసు నీకు తెలుస్తుందా? వ్యక్తిగతంగా నువ్వు తెలుసుకున్నావా? వాళ్ళెవరో చెప్పిన మాటలు వింటావు, వీళ్ళు చెప్తే వస్తావు చర్చికి, లేదంటే రావు. వాళ్ళెవరో పుషింగ్ ఇస్తే కానీ నువ్వు చర్చికి రావు. అసలు నీకు తెలిసాడా వ్యక్తిగతంగా దేవుడు? దేవుని దగ్గర దేవుని దగ్గర వాయిదాలు వేస్తావా? ప్రభువా, ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ కల్లా నా పని కావాలి, లేకపోతే నేను రాను చర్చికి గిచ్చికి రాకు, సావు పోడుబో. ఏం బెదిరింపులు నీ బెదిరింపులు, బ్లాక్మెయిల్ చేస్తావా దేవుణ్ణి? నేను మూడు వారాలు చూస్తాను ప్రభువా, నువ్వు సత్యం గల దేవుడు అయితే నాకు పని అవ్వాలా. ఏందమ్మా నీకు పని అయ్యేది? ఆ సాతానుగాడి దగ్గరికి వెళ్ళు, ఎన్ని పనులు కావాలంటే అన్నీ అవుతాయి. తీసుకెళ్ళి తీసుకెళ్ళి వేస్తాడా ఆ మురికి గుంటలో. నీకు మంచి మనసుందా? దేవుని మనసు నీకు తెలుసునా? ఆయన దగ్గరే నీకు మేలు జరగకపోతే ఇంకెవరి దగ్గర మేలు జరిగిద్ది? బుర్రుందా? ఆలోచన చేస్తున్నావా? ఇంత కరుణా సంపన్నుడి దగ్గరే నువ్వు నువ్వు బ్రతకలేకపోతే దుర్మార్గుడి దగ్గర ఎలా బ్రతుకుతావు? ఆయన మనసు నీకు తెలుసా? ఆయన ఏం దాచుకున్నాడని నీ కొరకు తన తన ప్రాణమును సైతం చివరి రక్తపొట్టు వరకు చిందించాడు. ఆయన మనస్సు నీకు తెలుసా? ఏమనుకుంటున్నావు దేవుడంటే? ఆయన మన కొరకు ఏమీ దాచుకోకుండా సమస్తం ఇచ్చాడు. అదే ఆయన ప్రేమ. నువ్వు దేవుని కొరకు నువ్వు దేవుని కొరకు ఐశ్ దేవుని నమ్ముకొని ఐశ్వర్యవంతుడు కావాలనుకుంటున్నావు. నీ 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 ఆలోచన. దేవుడు ఏమనుకున్నాడో తెలుసా? నిన్ను దీవించడానికి, నిన్ను రక్షించడానికి, నిన్ను నరకము తప్పించడానికి ఆయన ఐశ్వర్యవంతుడైన వాడు దరిద్రుడిగా మారిపోయాడు. నీ మనసుకి ఆయన మనసుకున్న తేడాది. నువ్వేమో దేవుని నమ్ముకొని పైకి రావాలనుకుంటున్నావు, ఆయనేమో నిన్ను ప్రేమించి నీ కొరకు దరిద్రుడుగా మారిపోయాడు. పశువుల పాకలో పడుకున్నాడు, ఆ పెంట కుప్పల మధ్యలో ఉన్నాడండి ప్రభు. ఒక సామాన్యుడిగా వడ్రంగి పనిచేసి బ్రతికాడు. మానవుడై దేవుడు చచ్చిపోయాడు మన కొరకు. దేవుడు నీకేం తెలుసు? దేవుని ప్రేమను గురించి నీకేం తెలుసు? అర్థమవుతుందా? దేవుడు నా కుమారుడా, నువ్వు దేవుణ్ణి వ్యక్తిగతంగా తెలుసుకో. నీవు దేవుణ్ణి వ్యక్తిగతంగా పరిశీలించు. మా నాన్న దేవుడు, మా అమ్మ దేవుడు, పక్కన పెట్టు. నీవు దేవునితో పరిచయం పెట్టుకో, నీవు దేవుణ్ణి వ్యక్తిగతంగా తెలుసుకో, ఆయన మనస్సు ఆయన మనస్సును నువ్వు ఎరిగి ప్రవర్తించు, అప్పుడు నువ్వు పైకొస్తావు, దీవించబడతావు అన్నాడు. హల్లెలూయా. ఎంతమంది దేవుణ్ణి వ్యక్తిగతంగా తెలుసుకోవాలనుకుంటున్నారు? మా అమ్మ దేవుడు, మా అయ్య దేవుడు, మా తాత దేవుడు, మా ముత్తాత దేవుడు పక్కన పెట్టండి. నీవు దేవుణ్ణి కలుసుకో, దేవుడితో మాట్లాడు, వ్యక్తిగత సంబంధాలు పెట్టుకో దేవునితో. అప్పుడు నీ జీవితం ఉన్నత స్థితిలోనికి వస్తావు, నువ్వు జ్ఞానవంతుడు అవుతావు, పైకొస్తావు, దీవించబడతావు. వ్యక్తిగతంగా దేవునితో సంబంధం కలిగి ఉండు. హల్లెలూయా.